బాబు ష్యూరిటి - మోసం గ్యారెంటీ అనే కార్యక్రమం కింద మనం ఈరోజు పార్టీ ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి పెద్దముడియం మండలానికి సంబంధించినటువంటి నాయకులు, వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్యమైన నాయకులందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. పార్టీ నాయకుడి మీద, వైఎస్ఆర్సీపీ పార్టీ పట్ల అభిమానంతో ఏ కార్యక్రమం పెట్టినా కూడా ప్రజల పక్షాన పోరాటం చేసేదానికి ఇంతవరకు పార్టీ పిలుపు మేరకు మనం ఏ కార్యక్రమం చేపట్టినా విద్యుత్ ఛార్జీలు పెంచినప్పుడు కానీ, ఏదైతే బాబు ష్యూరిటి భవిష్యత్ గ్యారెంటీ అని చెప్పి ఆచరణకు సాధ్యం కాని హామీలన్నీ ఇచ్చి ప్రజలను మోసం చేసైనా సరే అధికారం చేపట్టాలని చెప్పి తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోను ప్రజలకు గుర్తు చేస్తూ వెన్నుపోటు కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకొని ఇచ్చిన హామీలు ఖచ్చితంగా ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చారో అది అమలు చేసి తీరాలా, తప్పించుకునేదానికి కాదని చెప్పి మనం ప్రజల పక్షాన వెన్నుపోటు ర్యాలీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి రెవెన్యూ డివిజన్ అధికారులకు, జిల్లా స్థాయిలో కలెక్టర్లకు అందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా మన నాయకుని పిలుపు మేరకు బ్రహ్మాండంగా, మరీ ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఈ 3 మండలాలకు సంబంధించి మీరందరూ కూడా చాలా పట్టుదలగా ప్రజల పక్షాన పార్టీ పట్ల అభిమానంతో మీరందరూ కూడా నాయకుని పట్ల అభిమానంతో ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం బాబు ష్యూరిటి - మోసం గ్యారెంటీ అనే కార్యక్రమం కింద ముఖ్యంగా ఆ రోజు ఇచ్చినటువంటి హామీలు ప్రజల్లోకి ఏ విధంగా తీసుకుపోయినారు తెలుగుదేశం పార్టీ కానీ, కూటమి పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ నాయకులందరూ కూడా. ఆ రోజు మన నాయకుడు ఒకటే చెప్పినారు, గతంలో మన నవరత్నాలు అమలు చేసినప్పుడు మేనిఫెస్టో ఇచ్చినప్పుడు అవన్నీ కూడా అమలు చేయాలంటే అందరూ కూడా అనుకున్నారు ఇది సాధ్యం కాదేమని. కానీ ఇచ్చిన మేనిఫెస్టో ఖచ్చితంగా ఈ దేశంలో ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు మేనిఫెస్టో అమలు చేసి ప్రజలకు సంక్షేమాన్ని, పేద ప్రజల యొక్క సంక్షేమం కోసం, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం నవరత్నాలు అమలు చేస్తూ బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేపట్టారు. నాడు నేడు స్కూల్స్ కానీ, అమ్మఒడి కార్యక్రమం కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, ఆరోగ్యశ్రీ కార్యక్రమం కానీ, ఆరోగ్య ఆసరా కానీ, ఈ విధంగా చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కష్టకాలం వచ్చి 2 ఏళ్ళు అన్ని ఇబ్బందులు ఉన్నా కూడా అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసినారు. కరోనా కష్టకాలంలో పనులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి పేదవాళ్ళు, ఆర్థికంగా ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పిన టైం ప్రకారం బటన్ నొక్కి వాళ్ళు ఆ రోజు 2 సంవత్సరాలు బయటికి తిరగాలంటే కూడా ఇబ్బంది పరిస్థితి. ఎంతోమంది ఆరోగ్య కరోనా బాధితులై ప్రాణాలు కూడా పోగొట్టుకున్న పరిస్థితులలో కూడా అలాంటి కష్టకాలంలో కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు కూటమి నాయకులు ఎక్కడ కూడా వాళ్ళు గ్రామాల్లోకి మళ్ళీ వస్తూ ఉన్నారు. ఏడాది పాలన గడిచిపోయింది, సుపరిపాలనలో మొదటి అడుగు అని. అంటే మేము ఎన్ని చేసినా ఇచ్చిన హామీలు మీరందరూ కూడా ఒకసారి చూస్తే సూపర్ 6 హామీలు ఇచ్చినారు. అమ్మఒడి అన్నారు, ఎంతమంది అంటే అంతమంది పిల్లలకి ఇస్తామన్నారు. దాంట్లో ఇప్పుడు ఇన్నారు చంద్రబాబు నాయుడు 15,000లో ఏ కండిషన్లు ఉండవు, ఏ కటింగ్ లేకుండా 15,000 మీ అకౌంట్లో వేస్తామన్నారు. ఈరోజు దాన్ని అమలు చేయాలంటే ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళు చెప్పిన ప్రకారం అందరికీ ఇవ్వాలంటే 13,000 కోట్లు కావాలా. ఈరోజు బడ్జెట్లో ఇస్తామని చెప్తున్నది 8,000 కోట్లు. 8,000 కోట్లకు కూడా వేయలే ఇప్పటి వరకు కూడా ఇచ్చే దాంట్లో కూడా. ఈరోజు అన్నదాత సుఖీభవ. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారి మాటలు ఎందుకు పెట్టినాం అంటే ఆయన ఏం చెప్పినాడో ప్రజలకు వినిపించాలని. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది కాకుండా కూటమి ప్రభుత్వమే అన్నదాత సుఖీభవ కింద 20,000 ఇస్తామని చెప్పినారు. ఈరోజు సంవత్సరం గడిచిపోయింది. ఈరోజు అమ్మఒడి ఇవ్వలేదు, ఒక సంవత్సరం ఫస్ట్ సంవత్సరం ఎగిరిపోయింది. అన్నదాత సుఖీభవ ఇప్పటికీ ఇవ్వట్లేదు. చేయూత కింద 45 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు ఎవరైతే వయసు పడినటువంటి ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళు ఉన్నారో ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు అందరికీ కూడా 18,750 రూపాయలు సంవత్సరానికి ఇచ్చే పథకాన్ని చేపట్టినారు. ఆ రోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి అందరూ ఏం చెప్పినారు? రాష్ట్రం దివాలా తీస్తుంది, ఇన్ని పథకాలు వేసినారు, శ్రీలంక అయిపోతుంది, ఇది అనవసరంగా ఇస్తానన్నాడని చెప్పి ప్రచారం చేసినారు. ఈరోజు ఈ పథకాలన్నీ అనవసరం అన్నారు. ఎన్నికలు వస్తానే ఏమైపోయింది? 45 ఏళ్ళకి కాదు, 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు 59 ఏళ్ళ వరకు కూడా నెలకు 1500. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకమే నెలకు 1500 లెక్కించే 18,000 అవుతుంది. అదే పథకాన్ని ఎన్నికలు వచ్చేసరికి 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా అని చెప్పినాడు. అవునా కాదా? నెల నెల 1500. ఈరోజు దాని గురించి ఏమన్నా మాట్లాడుతున్నారా? అది P4 అని ఒక పథకం. అంటే ఎవరైనా డబ్బున్న వాళ్ళు ఒక 4 కుటుంబాలు దత్తత తీసుకొని వాళ్ళ ద్వారా ఇప్పిస్తారంట. అంటే ఆయన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తామని ఇచ్చిన హామీ చేతులు ఎత్తేసినాడు. అంటే ప్రభుత్వం చేయలేదు, నా వల్ల కాదు, ఇది ఏదో ప్రైవేట్ వ్యక్తులు ఇచ్చి ఇస్తారని. అది సాధ్యమయ్యే పనే ప్రైవేట్ వ్యక్తులు ఇచ్చి అంటే ఎన్ని కాలం మభ్యపెట్టి కాలం గడిపేదానికి ఆ పథకం ఇయ్యలేనని చెప్తూనే ఇండైరెక్ట్గా ఇదేదో ఈ విధంగా ఇస్తామని చెప్తారు. అది సాధ్యమయ్యేది కాదు, ఇచ్చే పథకం కాదు. ఈరోజు ఉచిత బస్సు అన్నాడు, ఉచిత బస్సు గురించి ఊసే లేదు.